Prakasam జిల్లా వచ్చేసేటప్పటికి ఎక్కువగా సన్నీ ఏరియా, దాదాపు 250 నుంచి 280 రోజులు ఎండ వస్తూనే ఉంటుంది, వర్షం చాలా తక్కువ. సో అందుకని మేమేం చేసామంటే ఇక్కడ ఒక 2 ఫామ్ పాండ్స్ని సెటప్ చేసుకున్నామండి. వాటి వల్ల ఏమవుతుందనంటే ఎప్పుడైతే మనకి యాక్చువల్గా దానిమ్మకి కొంచెం వాటర్ తక్కువగా తీసుకుంటుందండి. సో ఆ తక్కువ తీసుకున్న వాటర్ కూడా మనకి ఈ వర్షం లేదు అని అనుకోండి, మనకి ఒక 15 to 20 రోజులు మాకు వాటర్ సరిపోతుందండి. ఈ ప్లాంట్స్ మొత్తానికి 25 ఎకరాలకి కూడా ఆ ఫామ్ పాండ్స్ ద్వారానే వాటర్ ఇచ్చేస్తూ ఉంటాము. అంటే వర్షం ఏమవుతుందంటే ఇక్కడ మేము ఫుట్ హిల్ ఏరియాలో ఉండటం మూలాన ఆ కొండ ప్రాంతం మీద పడినటువంటి వర్షం అంతా కూడా ఈ మా ఫామ్ పాండ్స్లోకి వచ్చేసేటట్లు పెట్టుకున్నామండి. రండి మీకు ఫామ్ పాండ్ చూపిస్తాను. ఇంకొక వరం ఏమిటంటే అండి, ఈ చుట్టూ ఉన్నటువంటి కొండలు అనమాట. ఈ కొండల మీద ఉన్నటువంటి వర్షం ఏదైతే ఉందో దాన్ని మేము ఒక ఛానల్స్ ద్వారా తీసుకొచ్చేసి ఇక్కడ 2 ఫామ్ పాండ్స్ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఒక్కొక్క ఫామ్ పాండ్ వచ్చేసేటప్పటికి 30 x 30 x 30లో విస్తీర్ణంలో ఇక్కడ ఉందండి. ఇది ఒక ఫామ్ పాండ్, నెక్స్ట్ ఇంకొక ఫామ్ పాండ్ ఉంది. దీని ద్వారా వాటర్ని మేము పైకి పంప్ చేసేసుకుంటామండి. మూలాన మనకి పంపింగ్ కూడా చాలా ఈజీగా ఉందండి. డ్రిప్ ద్వారా ఏంటంటే మోటార్ వేసి వదలగానే చాలా ఫాస్ట్గా మనకి మొక్కకి నీరు అందటం కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ మొత్తం కూడా ఇదంతా కూడా ఇలా సిస్టమ్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఈ మొత్తం 2 ఫామ్ పాండ్స్కి మాకు 3.5 లక్ష ఖర్చు అయిందండి. ఉపాధి హామీ కింద 50% సబ్సిడీ ఇవ్వడం జరిగింది. చాలా స్పీడ్గా పరిగెడుతుంది కాబట్టి ప్రతి ఏ సీజన్లోనైనా సరే మనకి వర్షం అనేది వర్షం పడినప్పుడు కానీ డ్రిప్ ద్వారా కానీ ఏదైనా కూడా ఫాస్ట్ మూమెంట్ అనేది జరుగుతుంది కాబట్టి కొంచెం హైట్లో అనేది మనము పెట్టుకోవటం జరిగింది. వచ్చేటప్పటికి డ్రైన్ వాళ్ళదండి. ఈ సిస్టమ్ ద్వారా ఇక్కడి నుంచి మొత్తము ఇక్కడ ఇదిగోండి ఇదంతా కూడా వాటర్ స్పీడ్ మీరు చూసినట్లయితే మీరు గమనించగలరు. ఇక్కడి నుంచి మొత్తం కూడా పైకి అంతా కూడా సప్లై చేయటం వెళ్ళిపోతూ ఉంటుందండి. వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది ఇక్కడ నుంచి. ఇలా అన్ని పండ్ల మొక్కలు పెట్టుకోవడం జరిగిందండి. కొబ్బరి, పనస, బాదం పెట్టాము. అటంతా కూడా బత్తాయి, నిమ్మ, మామిడి, నారింజ అలా అన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ పెట్టామండి. ఇది వచ్చేసేటప్పటికి మేము దానిమ్మనే ఎంచుకోవటానికి గల ముఖ్య కారణం ఏంటంటే అండి, ఇది దాదాపు ఒకసారి మనం మొక్కను గనక నాటగలిగి జాగ్రత్తగా గనక చూసుకున్నట్లయితే 15 సంవత్సరాల వరకు మనము దీనిలోంచి ఫ్రూట్ తీసేసుకోవచ్చండి. 2 సంవత్సరాలు అంటే 18 నెలల నుంచి క్రాప్ స్టార్ట్ అవుతుంది. మొట్టమొదటి వచ్చేసేటప్పటికి కొంచెం కాపు తక్కువగానే ఉంటుంది. బట్ మూడో సంవత్సరం నుంచి వచ్చేటప్పటికి మనకు బాగా కాపు అనేది ఎక్కువ రావటం జరుగుతుందండి. ఒక మొక్కకు వచ్చేసేటప్పటికి ఇది వచ్చేసేటప్పటికి ఇది పెట్టి ఈ మొక్క పెట్టేసి మూడో సంవత్సరం అండి ఇది. తర్వాత మనకి ఒక మొక్క అంటే ఒక హెల్దీగా ఉన్నటువంటి మొక్క వచ్చేసేటప్పటికి 40 కేజీల వరకు కూడా మనము ఫ్రూట్ తీసేసుకోవచ్చండి. సో ఇవాళ మార్కెట్లో చూస్తే మనకి దానికి మంచి డిమాండు ఉంది, పోషక విలువలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బాగా గిట్టుబాటు కూడా అవుతుందండి. ఇవాళ మార్కెట్లో వచ్చేప్పటికి కేజీ వచ్చేటప్పటికి 100 రూపాయల దగ్గర నుంచి 120 రూపాయలు ఉందండి. మనకేంటంటే ఇక్కడికే వచ్చేసి ఎక్కువ మంది నాకు తీసుకెళ్ళిపోతూ ఉంటారు, మనకి మార్కెట్కి తీసుకెళ్ళిపోతారు. తర్వాత ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తామండి. అంటే పంట రెడీ అయింది, మీకు ఏదన్నా ఇదైతే తీసుకెళ్ళండి అని. అట్లా బుట్టలతో అమ్ముకునే వాళ్ళు కేజీలకు తీసుకెళ్తారు, 20 కేజీలకు తీసుకెళ్ళి అమ్ముకునే వాళ్ళు, సెల్లర్స్ చిన్న చిన్న ఇప్పుడు బళ్ళల్లో తీసుకునే వాళ్ళు అట్లా తీసుకెళ్తారు. తర్వాత మామూలుగా ఫ్రూట్ మార్కెట్ వాళ్ళు కూడా వచ్చి వాళ్లే తీసుకెళ్ళటం జరుగుతుందండి. ఒక 5 ఎకరాలు గల రైతు ఉన్నాడు అనుకోండి, ఒక ఎకరం ఇలాంటి పంటలు తీసుకుంటే వాళ్ళకి కూడా ఫస్ట్ 2 సంవత్సరాలు కొంచెం పంట తక్కువగా ఉన్నా కూడా తర్వాత డబ్బులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. తర్వాత ప్రకృతి వ్యవసాయము ఇట్లా మనము ఏ రకమన్నా పెట్టండి, బట్ నేలకనేది ఉపయోగంగా ఉంటూ ఈ మందులు అనేది తక్కువగా ఉపయోగిస్తూ ఈ మన కషాయాలు అలాంటి వాటిని తయారు చేసుకొని వాడుకుంటూ కనుక ఉంటే కాస్త పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళం అవుతాము. తర్వాత ఉపయోగంగాను లాభసాటిగాను ఉంటుంది. కాబట్టి ప్రతి 10 ఎకరాలు ఉంటే వాళ్ళు ఒక 2 ఎకరాలు ఇలాంటి లాభసాటి పంటలకు కనుక వెళ్ళగలిగినట్లయితే రైతుకు అనేది ఉపయోగకరంగా ఉంటుంది అని అనుకుంటున్నానండి. అందరికీ కూడా ఆరోగ్యం మీద స్పృహ పెరిగింది కాబట్టి అందరూ కూడా ఏంటంటే మందులు వేయకుండా చక్కగా పండించి ఎవరన్నా ఇస్తే కొనటానికి కూడా రెడీగా ఉన్నారు. సో రైతులందరూ కూడా 10 ఎకరాల పొలం ఉంటే 2 ఎకరాలు ఇలా మనము తక్కువ మందులు వాడి మొక్కలు పెంచగలిగి, అంటే పండ్లు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, మనం సప్లై కనుక చేయగలిగినట్లయితే వినియోగదారులందరూ కూడా తీసుకెళ్ళటానికి రెడీగా ఉన్నారు. మనం కూడా ఏంటంటే మన వంతు ప్రయత్నం మనం చేస్తే మనకి సాధ్యం కానిదంటూ, రైతులు ఎవ్వరికీ కూడా సాధ్యం కానిదంటూ లేదు అని నేను అనుకుంటున్నాను. సో అంటే అందరూ కూడా వెళ్ళమని నేను చెప్పట్లేదు, ఎవరైతే కొంచెం పొటెన్షియాలిటీ ఉంటుందో డబ్బుల మీద అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి పంటలకి వెళ్ళగలిగినట్లయితే కాస్త మనం వినియోగదారులకు కూడా ఉపయోగపడిన వాళ్ళం అవుతాము, మనకి కూడా బెనిఫిట్ పొందటానికి అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పువ్వు కూడా ఎక్కువగా ఫీమేల్ ఫ్లవర్ ఉందండి. ఈ ఫీమేల్ ఫ్లవరు అని నేను ఎందుకు పర్టికులర్గా చెప్తున్నానంటే అనుకూలమైనటువంటి స్థితి ఇది. అంటే టెంపరేచర్ పర్ఫెక్ట్, వాటర్ అందినప్పుడు, తర్వాత సన్లైట్ ఈ చెట్టు మీద ప్రతి ఆకు మీద ప్రతి దాని మీద పడుతూ ఉంది కాబట్టి మనకి ఈ ఫ్లవరింగ్ ఈ విధంగా రావటానికి ఆస్కారం ఉంటుందండి. అలాగే ఫీమేల్ ఫ్లవర్ కూడా ఎక్కువగా ఉంది, మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా ఫీమేల్ ఫ్లవర్ అండి, ఇవన్నీ కూడా ఫీమేల్ ఫ్లవర్స్. ఇక చూడండి, ఇలా ఆరోగ్యంగా రావటానికి కారణం అవుతుందన్నమాట. అలా అని మనము ఈ ఫ్లవర్ని మనము ప్రకాశం జిల్లాలో ఈ పూతని మనం ఇప్పుడు ఉంచుకోవటానికి కూడా సాధ్యపడట్లేదు. ఎందుకనంటే మనకి వచ్చేదంతా కూడా 40 డిగ్రీస్ టెంపరేచర్ టచ్ అవుతుంది కాబట్టి ఈ వచ్చినటువంటి కాయంతా కూడా లోపల గింజ అనేది ఎరుపు రంగుగా మారటం అనేది జరగదనమాట. సో ఇంత పూత పూసినా కూడా మనం దీన్ని ప్రూనింగ్లో మనం కట్ చేసుకోవాల్సి వస్తుందండి.
కేవలం మనకున్నటువంటి టెంపరేచర్స్ వల్ల. ఏదైనా దీనికి షేడెడ్ నెట్వర్క్ వేద్దాము అని అంటే అది అసలు అయితే సాధ్యపడేదైతే కాదండి. ఏదైనా 1 డిగ్రీ 2 డిగ్రీలని మనం తగ్గించగలం, కానీ పాలీనెట్ హౌస్ వేసినా ఏదేసినా ఈ అబోవ్ 35 డిగ్రీస్ కనుక వచ్చినట్లయితే దానిమ్మ పంటకి మాత్రం అది అసలు సూట్ అవుదండి. అందుకనే మనకు మెయిన్గా వచ్చేసేటప్పటికి జూన్ నుంచి ప్రకాశం జిల్లాలో ఏ రైతైనా కూడా దానిమ్మ పండించేటువంటి ఏ రైతైనా కూడా మనకి మే చివరి నుంచి కటింగ్ ప్రూనింగ్ వెళ్ళిపోయి అప్పుడు పంట తీసుకోవటానికి అనుకూలమైనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అప్పటి నుంచి స్టార్ట్ చేసేసుకుంటారు మనకి. సో 150 రోజులు పడుతుంది సార్. పువ్వు వచ్చిన దగ్గర నుంచి కాయగా మారి మనం కోసుకోబోయే టైం వచ్చేసేటప్పటికి 150 డేస్ పడుతుంది. 150 to 160 days మధ్యలో మనకి కోసుకోవటానికి రెడీ అయిపోతుంది. ఎట్లయితే ఇది ఫీమేల్ ఫ్లవర్స్ అండి. ఈ 5 ఫ్లవర్స్ కూడా ఫీమేల్ ఫ్లవర్స్ వస్తూనే మనకి కాయగా రూపం దిద్దుకుంటూ వచ్చేసేస్తూ ఉంటుందండి. చూడండి, ఇలా వచ్చేసి ఫ్లవర్ ఇలా వస్తుంది. మేల్ ఫ్లవర్ వచ్చేసేటప్పటికి ఇలా ఉంటుందండి. ఇది రెండింటికి మధ్య మనకి తెలుస్తుంది. ఈ టెంపరేచర్స్ పర్ఫెక్ట్ టెంపరేచర్స్ ఉన్నప్పుడు మాత్రం మనకి ఫీమేల్ ఫ్లవర్స్ ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. మనకు ఉన్నటువంటి కొత్తగా ఎవరైతే మనకి వ్యవసాయం చేయాలనుకుంటున్నారో దానిమ్మ వాళ్ళకి తెలియటం కోసం అని చెప్పేసి ఈ విషయం చెప్పడం జరుగుతుందండి. మేల్ ప్లాంట్, ఇది ఫీమేల్ ప్లాంట్, రెండు కూడా ఉంటేనే మనకి ఇది అని చెప్పేసి ఇది పెట్టి 3 years అయిందండి. ఈ ఇయరే జస్ట్ స్టార్ట్ అయిపోయింది ఇది. బోర్డర్ క్రాపింగ్లో మేము వేసినటువంటి ఇంకొక వెరైటీ ఇది చక్కెరకేళి అండి. సో ఇంటికి కావాల్సినవి అన్నీ కూడా దాదాపు మేము ఫామ్లోనే పండించేసేసుకుంటున్నాము. ఇది ఒక మాల్టా అనేటువంటి ఒక వెరైటీ ఫ్రూట్ అండి. దీంట్లో జ్యూస్ ఎక్కువగా వస్తుందని చెప్పేసి మన ఇంటి అవసరాలకు సరిపడా బోర్డర్ అంతా కూడా ఒక ఈ 10-15 మొక్కలు వేసుకోవడం జరిగింది. ఇది గజ్జి తెగులుని వాటన్నిటిని కూడా తట్టుకొని ఎక్కువగా ఎక్కువ రోజులు మన్నుతుంది. చెట్టు కూడా ఎక్కువ రోజులు బతకటానికి అవకాశం ఉన్నటువంటి చెట్టు. గుత్తులు గుత్తులుగా కాస్తుందండి ఈ చెట్టు. ఇందులో వచ్చేటప్పటికి 50% జ్యూస్ ఉంటుంది. సో ఎవరైనా ఎక్స్పోర్ట్ చేయాలి వెయ్యాలి అనుకునేటువంటి రైతుకి ఈ వెరైటీ మంచి అనుకూలంగా ఉంటుందండి. తర్వాత వచ్చేటప్పటికి ఇదంతా కూడా మెరుస్తూ ఉంటుంది. ఈ చర్మం వచ్చేసేటప్పటికి దీని పైన ఉన్నటువంటిది మొత్తం కూడా మెరుస్తూ ఉంటుంది, షైనీ స్కిన్ అనమాట. వచ్చేసేటప్పటికి మెట్రో నుంచి పల్లెటూరికి వచ్చేసామండి. మాకు కావాల్సినటువంటి ప్రతి కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ లేనిదంటూ లేదు. బత్తాయి ఉంది, నిమ్మ, జామ, మామిడి, సపోటా, బాదం, కొబ్బరి, అరటి, అన్ని వెరైటీస్ ఇలా మాకు కావాల్సినవన్నీ కూడా బార్డర్లో పెట్టుకుంటూ రావటం జరుగుతుంది. తర్వాత వచ్చేటప్పటికి ఇప్పుడు ఏం ప్లాన్ చేస్తున్నామంటే మా 25 ఎకరాల చుట్టూ కూడా కంచె ఉందండి. కంచెకు వచ్చేసేటప్పటికి పిల్లర్స్ ఉన్నాయి కదా, ఆ పిల్లర్ల దగ్గర డ్రాగన్ ఫ్రూట్ని ప్లాన్ చేస్తున్నాము ఈ ఇయర్. అది కూడా ఏంటంటే మనకి మార్కెట్కి అనుకూలంగానూ ఉంది, ఒక డ్యూరబిలిటీ ప్లాంట్ కూడా అది ఒక 25 సంవత్సరాల వరకు జీవించేటువంటి అవకాశం ఉన్నటువంటి మొక్క అది, క్యాక్టస్ ప్లాంట్ వెరైటీ కాబట్టి దాన్ని కూడా ఈ సంవత్సరం ప్లాన్ చేస్తున్నాం. బోర్డర్ మొత్తం కూడా తీగ అంతా కూడా ఉంది కాబట్టి ఆ తీగకి దొండ వేసాము. దొండ, చిక్కుడు, కాకర అలాంటి తీగజాతి మొక్కలన్నింటినీ కూడా పెంచామండి. ఇప్పుడంటే మీరు ఎండాకాలం కాబట్టి చూడలేరు. బట్ అవన్నీ కూడా మనకు వచ్చేసేటప్పటికి ఆ వెరైటీ అన్నీ కూడా మాకు ఇంట్లోకి సరిపడా అంతా కూడా ఇక్కడే పండించుకోవటం జరుగుతుందండి. మొత్తం కూడా కూరగాయలు అవన్నీ కూడా నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొంచెం ఎక్కువగా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నామండి. ఎందుకంటే కంచెకి మనం చాలా ఎక్కువగా డబ్బులు పెట్టడం జరిగింది. ఈ వెరైటీలు పెట్టడం ద్వారా కొంచెం మార్కెటింగ్ చేస్తే మనకు కూడా కొంచెం డబ్బులు సేవ్ అవుతాయి. పండ్ల జాతి మొక్కలు కూడా అవన్నీ పెట్టడం వల్ల ఇంకొంచెము ఇన్కమ్ ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది కూడా మేము వేరే వ్యవసాయ క్షేత్రాలు చూడనివ్వండి, తర్వాత బయట వచ్చినటువంటి సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా ఫామ్ని విజిట్ చేసిన వాళ్ళందరూ కూడా మాకు ఇచ్చినటువంటి సజెషన్స్ అనమాట. అంటే ఏది కూడా వేస్ట్ చేయొద్దు, భూమిలో అనేది ఏ కొంచెం పార్ట్ కూడా వేస్ట్ చేయకుండా మీరు సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు సైంటిస్టులు ఎవరైతే మాకు ఇక్కడ వచ్చి సలహాలు చెప్తారో వాళ్ళందరూ కూడా. ఇప్పుడు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా వస్తారండి. వచ్చి చూసి వాళ్ళ సజెషన్స్ అవి కూడా ఇవ్వటం జరుగుతుంది. సీనియర్ ఫార్మర్స్ కూడా ఎవరైనా సరే వచ్చేస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసేటప్పటికి మిగతా ఎవరన్నా వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మేము కూడా చేద్దాం అనుకున్న వాళ్ళు వచ్చి చూసి బాగుంది అని చెప్పి అనుకున్న వాళ్ళందరూ కూడా చాలామంది కూడా మళ్ళీ వ్యవసాయంలోకి రావటం కూడా జరుగుతుందండి. హైదరాబాద్ నుంచి, మమ్మల్ని తెలంగాణ నుంచి మా ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ ఎవరన్నా వచ్చి చిన్న చిన్నగా చేద్దాము అనుకున్న వాళ్ళందరూ కూడా ఇందులోకి వచ్చి మమ్మల్ని చూసి కొంచెం మంది ఇన్స్పైర్ అయినా కూడా బాగుంటుందని మేము అనుకున్నాము. అట్లాగే కొంతమంది ఇన్స్పైర్ అయ్యి రావటం జరుగుతుందండి. ఫామ్ పాండ్స్లో వచ్చేసేటప్పటికి ఇకలాజికల్ బ్యాలెన్స్ కోసం తాబేళ్ళు, అలాగే చేపలు అలాంటి వెరైటీలన్నింటినీ తీసుకొచ్చేసి పెంచడం కూడా జరుగుతుందండి. ఆ తర్వాత భవిష్యత్తులో ఏదన్నా మళ్ళీ ఏదన్నా చేస్తామేమో తెలియదు, బట్ ఇప్పుడు మాత్రం ఎకలాజికల్ బ్యాలెన్స్ మీద పూర్తిగా దృష్టి పెట్టామండి. వచ్చినట్లయితే అంతర పంట అనేది దానిమ్మలో అసలు పనికిరాదండి. ఎందుకంటే వేరే ఏ వెరైటీ వేసినా కూడా దానిలో ఉన్నటువంటి లోపం ఏదైతే ఉంటుందో దానిమ్మకి అటాక్ అవ్వటం అనేది చాలా తొందరగా జరుగుతుంది. ఇక్కడ మేము బోర్డర్లో వేసుకోవటం జరిగింది, కానీ తోటలో అయితే ఎక్కడా కూడా వేరే మొక్క అనేది మేము పెట్టడం అనేది జరగలేదండి. ఎక్కడన్నా ఒక అరటి మొక్క కనపడుతుంది కానీ మిగతా అంతా కూడా ఇలా దానిమ్మతోటే నిండిపోవాలి తప్ప వేరే మొక్క అనేది అసలు పెట్టకూడదు. చిన్నపిల్లల్ని ఎలా అయితే సాకుతామో దానిమ్మను కూడా అలాగే సాక్కుంటూ వెళ్తేనే మనకి ఉపయోగకరంగా ఉంటుందండి. వచ్చేటప్పటికి నీటి ఎద్దడి ఉన్నటువంటి ప్రదేశం అండి. సో ప్రతి నీటి బొట్టును కూడా మనము చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇక్కడ మనము 25 ఎకరాలు కనుక చూసినట్లయితే మేము ఇలా డ్రిప్ ఇరిగేషన్ ద్వారానే వెళ్తుందండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే మొక్కకి 1.5 అడుగు యువతల, 1.5 అడుగు అవతల మనకి డ్రిప్ కనపడుతూ ఉందండి. ఈ మొత్తం ఇలా ఎందుకు పెట్టడం జరిగిందంటే మనకి దానిమ్మలో కనిపించేటువంటి ప్రధానమైనటువంటి ప్రాబ్లం ఏంటంటే విల్ట్ అండి. విల్ట్ అనేది ఏమవుతుందంటే నీరు ఎక్కువగా కనుక మొక్క కనుక తగిలిందని అంటే విల్ట్ రావడానికి అవకాశం ఉంది. అందుకని ఇట్లా కొంచెంగా దూరంగా పెట్టడం వల్ల ఏమవుతుందనంటే మొక్కకు అసలు విల్ట్ రావటం అనేది జరగదండి ఇక్కడ. సో మనకి ఏంటంటే వేరు దూరంగా వచ్చేసి వాటర్ని అబ్జార్బ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. మొక్కలు చాలా హెల్దీగా ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది.